భయ్యా నమస్తే భయ్యా. భయ్యా ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు అందరూ?
అన్నగారు నమస్కారం. అన్నగారు, మీడియా మిత్రులకు నమస్కారం. మేము తెలంగాణ రాష్ట్రం ఖమ్మం డిస్టిక్ మధిర కాన్స్టిట్యున్సీ వచ్చిన అన్నగారు. ఈ యొక్క ఆవిర్భావ సభ అనేది ఉమ్మడి తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి జన సైనికులకి ఇది ఒక పెద్ద పండగగానే మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే పిఠాపురంలో గెలిచి చూపించి ఆంధ్ర రాష్ట్రంలో 100 స్ట్రైక్ రేట్ తో కొట్టిన ఏకైక పార్టీ, ఏకైక నాయకుడు, బలుహు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎవరున్నారంటే దేశ చరిత్రలో చెప్పుకునే పేరు శ్రీ pawan kalyan గారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణ కాకుండా యావత్తు ఈ రోజు దేశం మొత్తం pawan kalyan గారి వైపు చూస్తున్నారని మేము గర్వంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఈ రోజుల్లో కుళ్ళు రాజకీయ వ్యవస్థలోని 100 స్ట్రైక్ రేటుతో 21 సీట్లు రావడానికి ఎంత దమ్ముంటే రావాలనేది మనందరం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేశం మొత్తం ఈ రోజు పిఠాపురం వైపు చూస్తా ఉంది. రాబోయే రోజుల్లో పిఠాపురాన్ని ఒక ప్రపంచంలో ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేస్తానని చెప్పేసి pawan kalyan గారు అన్నారు. అదేవిధంగా యువతకి ఈ రోజు మన పార్టీలలో రావాలి అంటే ఈ కుళ్ళు వ్యవస్థ రాజకీయ పార్టీలో కాకుండా ఈ రోజు పార్టీ స్థాపించి బడుగు బలహీన వర్గాలకు ఒక పెద్ద పార్టీ ఒక పీట వేసిందంటే ఒక జనసేన పార్టీ అని మేము గర్వంగా చెప్పగలుగుతాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో దేశంలో ఒక జనసేన పార్టీ సృష్టించి ఒక ఈ పిఠాపురంలో ఈ మన ఆంధ్రాలో ఏదైతే 21 ఎమ్మెల్యేలు పెట్టారో అదే విధంగా ఈ రాబోయే రోజుల్లో దేశంలో NO 1 పార్టీగా జనసేన పార్టీ ఉండిద్ది. ఈ దేశం అంతా వైపు చూసేది pawan kalyan గారి వైపు చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అలాగే మీరు మరి తెలంగాణ నుంచి వచ్చా ఉంటున్నారు కదా, అంటే pawan kalyan గారిని ఆంధ్రాకే పరిమితం చేస్తారా, లేదంటే తెలంగాణలో కూడా ఆయన అక్కడ కూడా గెలిపించుకుంటారా, పార్టీని అంతా బతికించుకుంటారా?
సాక్షాత్తుగా ప్రధానమంత్రి గారు అయినటువంటి మోదీ గారే చెప్పారు, పవన్ నువ్వు గాలి కాదు నువ్వు తుఫాని అని చెప్పేసి. ఒక తెలంగాణకే కాదు pawan kalyan గారు, ఒక ఆంధ్రకే కాదు, యావత్ ప్రపంచానికి ఈ రోజు దేశానికి అవసరం అని సందర్భంగా జన సైనికులుగా మేము గర్వంగా చెప్పగలుగుతాం.
మొత్తంగా డిప్యూటీ సీఎం గా pawan kalyan గారి పనితీరు ఎలా ఉంది మీకు?
ఇప్పుడు మీరు చూస్తా ఉన్నాం, ఇదివరకు డిప్యూటీ సీఎం అంటే ఇదివరకు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఇద్దరు ముగ్గురు డిప్యూటీ సీఎంలు ఉంటారు. ఆ పదానికి కూడా డిప్యూటీ సీఎం అని పేరు కూడా లేకుండా చేసిన గవర్నమెంట్లు ఉన్నాయి. కాకపోతే డిప్యూటీ సీఎం గారు అని చెప్పేసి ఈ రోజు pawan kalyan గారు గ్రామ వ్యవస్థలో చేసే పనులు మనం అందరం చూస్తా ఉన్నాం. ఏ విధంగా గ్రామ వ్యవస్థలో గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏదైతే ఫస్ట్ నుంచి ఏం చెప్తానో ప్రజల సమస్యల మీద పోరాడతా అని చెప్పేసి pawan kalyan గారు అదే చెప్పారు. తూచా తప్పకుండా ఈ రోజు గ్రామ వ్యవస్థలోని గ్రామంలో ఉన్న సమస్యలను తీర్చుకుంటూ పోతా ఉన్నారు. ఆ పంచాయతీరాజ్ శాఖ ఒక వన్నె తెచ్చే విధంగా ఆ యొక్క శాఖని తెస్తా ఉన్నారు. ఈ యొక్క డిప్యూటీ సీఎం అనే పదవిని ఆ డిప్యూటీ సీఎం పదవికి ఒక వన్నె తెచ్చిన ఒక ఏకైక నాయకుడు pawan kalyan గారు అనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.
అలాగే తెలంగాణలో జనసేనని ఏ రకంగా బలపరుచుకోబోతున్నారు?
మేము ఒకటే మీ ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాం. మేము ఆంధ్రాలో అయితే ఏదైతే మమ్మల్ని ఏ విధంగా అయితే కించపరిచి మాట్లాడారో మేము 100 స్ట్రైక్ రేటుతో కొట్టి చూపించినా లేదా అనేది మరొకసారి మనం ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ పార్టీగా జనసేన పార్టీ అవతరించింది. తెలంగాణ గడ్డ మీద జనసేన జెండా ఎగిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Okay, ready bye, thank you sir.
Thank you అన్న గారు, thank you.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నమస్తే. మేము పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలం.
అదే సభ ఎలా జరగబోతుందండి, ఆవిర్భావ సభ?
హరిభావ సభ అనేది నా భూతో భవిష్యత్తు. అసలు దాన్ని విజయోత్సవ సభే కానీ హరిభావ సభ కాదండి. విజయోత్సవ సభ జరుపుకుంటున్నారు. pawan kalyan గారు ఏ మేరకు ఎలా విజయోత్సవ సభ కోసం ఎలా ఎంత కష్టపడ్డారో, ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డారో అది ఇవాళ జరగబోతుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నామండి.
అంటే మొత్తం జనాలను చూస్తున్నారా? జనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
మేమైతే దగ్గర దగ్గర 7 లక్షల నుంచి 8 లక్షలు, 7 లక్షల నుంచి 8 లక్షల దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
అవునండి, ఒక్క నిమిషం.
ఖచ్చితంగా 7-8 లక్షలు జనాభా వస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఏర్పాట్లన్నీ చూసారా, ఎలా జరుగుతున్నాయి?
అసలు ఏర్పాట్లు మొత్తం నా భూతో భవిష్యత్తు లాగా ఒక మన నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఆధ్వర్యంలో మొత్తం అంతా చాలా బాగా జరుగుతున్నాయి. అందులో అసలు దాన్ని కొనియాడటానికి విధి లేదు, అంత బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దానికి అసలు
ఎలా ఉంది సార్ pawan kalyan గారి గతం కన్నా ఇప్పటికి గతం వాళ్ళకి pawan kalyan గారికి తేడా ఎలా ఉంది? పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కానీ
ఖచ్చితంగా 100కి 100% pawan kalyan గారు స్ట్రైక్ రేట్ కొట్టి 100కి 100% స్ట్రైక్ రేట్ కొట్టి పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఆయన కావాలనే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తీసుకున్నారు. మొత్తం అందరూ హోల్ ఆఫ్ మొత్తం దగ్గర దగ్గర పంచాయతీ శాఖలో మొత్తం ఎన్ని గ్రామాలు దగ్గర దగ్గర 1400 చిల్లర ఉన్నట్టుకున్నాయి. అందరికీ న్యాయం చేసే విధంగా ఆయన పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి న్యాయం చేశారు. ప్రెసిడెంట్కి అంతకుముందు వాళ్ళ డబ్బులు కొల్లగొట్టిన వాళ్ళే ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి కానించి ఆయన వచ్చిన తర్వాత అందరికీ డబ్బులు ఇస్తానే అసలు ఆయన తీసుకోవటమే చాలా అరుదు. ఆయన ఆ శాఖ తీసుకున్న తర్వాత అందరికీ న్యాయం చేస్తున్నారని చెప్పేసి 100కి 1000% మేము నమ్ముతున్నాం.
రైట్ అండి, thank you అండి.
జై జనసేన.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే అండి. నా పేరు లంకలత అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
గాజువాక నుంచి వచ్చామండి.
అంటే ఇప్పుడు ఈ సభకి రావడానికి మీరు ముఖ్య కారణం ఏంటమ్మా?
సభకి ముఖ్య కారణం ఏంటంటే ఈ పండగ వాతావరణం మా గాజువాకలో జరగవలసిందండి. అలాంటిదేమో ఇక్కడ మన ఈ ఊర్లో పిఠాపురంలో జరుగుతుంది.
పిఠాపురం.
పిఠాపురం ఎంతో అదృష్టం చేసుకుందండి. ఎందుకంటే పిఠాపురంలోని pawan kalyan గారు అనే వ్యక్తి ఒక వ్యక్తి కాకుండా ఒక దేవుళ్ళలాగా ఇక్కడ అనిపిస్తున్నాడు అందరికీ. దానివల్ల పిఠాపురం ఎంతో అదృష్టం చేసుకుందండి. మా గాజువాక దురదృష్టం ఏంటంటే ఇక్కడ లోకల్ అని నాన్ లోకల్ అని మాటలు చెప్పి అతనికి ఏమో ఓట్లు లేకుండా చేశారండి జనాలు. ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు, అయ్యా pawan kalyan గారిని ఇక్కడ గెలిపించుకుంటే బాగున్నా, అక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఇక్కడ అభివృద్ధి జరగలేదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారండి. అలాగే ముఖ్యంగా pawan kalyan గారు గెలిచిన తర్వాత స్టీల్ ప్లాంట్ గురించి ఎంతో కష్టపడి అతను ఇచ్చేశారు. మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా బాగా కష్టపడి ప్లాంట్ వాళ్ళకి అందరికీ కూడా కొంచెం న్యాయం జరిగేలా చూశారండి. pawan kalyan గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఎందుకంటే ప్లాంట్ వాళ్ళు చాలా మంది ఎన్నో ఎన్నో రోజుల నుంచి వాళ్ళు ధర్నాలు చేసినా కూడా pawan kalyan గారు రాగానే ముఖ్యంగా ముందు నరేంద్ర మోడీ గారికి చెప్పి ప్లాంట్ది ఒక కొలిక్కి తీసుకొచ్చారండి. ఏదో ఆక్సిజన్ ఇచ్చినట్టుగా ప్లాంట్కి ఆక్సిజన్ ఇచ్చారు pawan kalyan గారు. అందువల్ల మేము మరొకసారి గాజువాకాలందరూ కూడా pawan kalyan గారికి రుణపడి ఉంటామండి.